Welcome to PS VGR News.
గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన బాగుండాలని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా ఆశీర్వదించడానికో అన్ని టెంపుల్స్ కూడా కిక్కిరిసిపోయి ఉంటున్నాయి కాబట్టి సో పిలిగ్రిమ్స్ ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదన్న లక్ష్యంతో అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని అవన్నీ కూడా లాస్ట్లో మా ఎండోమెంట్స్ మంత్రి గారు ఆమోదించి, ఎందుకంటే బడ్జెట్ సమస్య ఉన్నప్పటికీ కూడా చాలా ప్రోయాక్టివ్గా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్ళేటటువంటి గవర్నమెంట్ కాబట్టి అవన్నీ కూడా సానుకూలంగా స్పందించారు. దాంతోపాటు ముందుగా ఇంప్లిమెంటేషన్ ఆఫ్ అంటే వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఫెసిలిటీ దగ్గర నుంచి, మనకి మెడికల్ ఫెసిలిటీ దగ్గర నుంచి, విఐపి యొక్క మూమెంట్స్ దగ్గర నుంచి, దర్శనం స్లాట్స్ దాకా అన్నీ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, మరి ముఖ్యంగా ఏది ఎమ్మెల్యే గారు అడిగారో కాళహస్తిలో నివసించే వారందరికీ కూడా ఉచితంగా ఒకరోజు దర్శనం అందరికీ కూడా అన్ని లైన్లు కూడా ఉచితంగా ఇవ్వాలి అని చెప్పేసి అనగానే అందరూ కూడా డిస్కస్ చేసి ఈవో గారు కూడా, ఎందుకంటే 26 రాత్రి జాగారం చేస్తారు కాబట్టి 27 ఉదయాన్నే వారికి ఆ రోజు మొత్తం కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోకుండా ఆ రోజు మొత్తం కూడా ఉచితంగా దర్శనం ఇవ్వాలి అని చెప్పేసి, అలాగే ఏదైతే పిలిగ్రిమ్స్ లైన్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఉచితంగా తీర్థ ప్రసాదాలు కూడా ఇచ్చి, అలాగే పిల్లలు ఉంటే బిస్కెట్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు కూడా ఇచ్చే విధంగా, మరి ముఖ్యంగా మా ఎండోమెంట్స్ మినిస్టర్ గారు ఎక్కడ కూడా నీటి ప్యాకెట్ ఇవ్వకూడదు, తప్పకుండా వాటర్ బాటిల్సే ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఆదేశం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఫెసిలిటీ బాగుంటుంది, క్యారింగ్ కానీ తాగటానికి కానీ దాన్ని సేవ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో తాగటానికి అంటే మల్టిపుల్ యూసేజ్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి అలా అన్నీ కూడా చేయటం, అలాగే ఎంత వీలైతే అంత తక్కువ సమయంలో మంచి దర్శనం ఇచ్చి ప్రసాదంతో పాటు వారిని ఆనందంగా పంపించే మార్గం అనేది కూడా ఎలా చేస్తే బాగుంటుందని కూడా ఈరోజు చాలా క్లియర్గా మాట్లాడుకోవడం జరిగింది. దానికోసం కావాల్సిన ఫెస్టివల్ కమిటీ కూడా తొందరగా వేసుకోమని చెప్పేసి కూడా గౌరవ శాసనసభ్యులకు కూడా చెప్పాము. వెంటనే ఫెస్టివల్ కమిటీ వేసుకుని వారు కూడా మళ్ళీ ఒకసారి కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో కూర్చుని ఏదైతే ఈ షెల్టరింగ్ సిస్టమ్స్ కానీ, ఏదైతే మెడికల్ సిస్టమ్స్ కానీ, ఏదైతే అన్నదాన కార్యక్రమాలు కానీ, అలాగే ఈ శీఘ్ర దర్శనాలు ఇవన్నీ కూడా ఏదైతే అన్నామో అవన్నీ కూడా ఇబ్బంది లేకుండా జరిగే విధంగా కార్యాచరణ చేసే దిశగా చేయాలని చెప్పేసి కూడా నేను శాసనసభ్యులు వారందరూ కూడా టీమ్ ఎఫర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అలాగే ఎంటర్టైన్మెంట్ అంటే వచ్చిన వాళ్ళకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని చెప్పేసి కూడా ఏదైతే డ్రోన్ షోస్ కానీ, లేజర్ షోస్ కానీ, ఏదైతే డెకరేషన్స్ అన్నీ ఉన్నాయో దానికి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మన శాసనసభ్యులు ముందుకెళ్తున్నారు కాబట్టి అవి కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ అన్నీ కూడా కలిసి ఈ వారు కూడా ముందుకు తీసుకెళ్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క రోజు కూడా, ఎందుకంటే గతసారి 73,000 మంది శివరాత్రి రోజు వచ్చారు. అంటే మొత్తంగా మనం చూసుకుంటా ఉంటే 13 రోజులు దాదాపుగా ఒక 10 లక్షల మంది వస్తారు కాబట్టి ఈసారి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం కాబట్టి ఆ 13 రోజులు కూడా పూర్తిగా యంత్రాంగం అంతా ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారిని కూడా ఇక్కడ ప్రత్యేక అధికారిగా కూడా వేయాలని చెప్పేసి కూడా మా కలెక్టర్ గారు డిసైడ్ చేశారు. అలాగా కమిషనర్ గారు కూడా అందులో దీన్ని అన్ని ఆఫీసర్స్ మీద ఆవిడ పర్యవేక్షణ కూడా ఇక్కడే ఉండి ఆ 13 రోజులు చేస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఏమన్నా కూడా మళ్ళీ డిస్కస్ చేసుకుని బెటర్ ఈల్డ్ కోసం మేము తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. Thank you.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఈరోజు దేవాదాయ శాఖతోటి రెవెన్యూ, ఇతర పోలీస్ శాఖల అధికారులు అందరితోటి కలిపి రాబోయేటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని వైభవోపేతంగా ఈ కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ వైభవోపేతమైనటువంటి కార్యక్రమానికి అన్ని రకాల సమీక్షల్ని పూర్తి చేసి అవసరమైనటువంటి ఆదేశాలని ఇవ్వవలసిందిగా గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఒక్క ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో నలుమూలల ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నా, ఆధ్యాత్మిక ఆలయాల ఉత్సవాలున్నా వాటన్నింటిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే విధంగా ఆదేశాలు ఇస్తూ బాగా పండుగలు, ఆధ్యాత్మికత, ప్రజల మధ్యత ఒక సఖ్యత, అనుబంధం రావాలనేదే వారి ఆలోచన. అందుకనే ఈరోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని వైభవోపేతంగా చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా చూడటానికి వారు రెవెన్యూ మంత్రి గారిని, నన్ను, హోంమంత్రి గారిని ముగ్గురిని ఒక టీంగా వేసి మీరు ఎప్పటికప్పుడు అన్నీ సమీక్షించండి ఆలయాల్లో ఉత్సవాలన్నీ కూడా వారు ఆదేశాలు ఇచ్చారు. హోంమంత్రి గారికి వేరే కార్యక్రమం ఉండడం వల్ల వారు రాలేకపోయినా మేమిద్దరం కలిసి వచ్చాం. ఈరోజు ఈ కాళహస్తీశ్వర స్వామి ఉత్సవాలని మొత్తానికి అన్ని శాఖలతోటి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారితో, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, స్థానికంగా మా సోదరులు శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అన్నీ కూడా సమీక్షించాము. అనేక విషయాల మీద ఒక అవగాహన వచ్చింది.
ప్రతి మహాశివరాత్రికి జరిగేటువంటి కార్యక్రమాల్ని ఇంకా గొప్పగా చేయాలి. ప్రతి భక్తుడికి కూడా మరింత ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు అందాలి. ఆ పరమశివుని యొక్క, ఆ జ్ఞాన ప్రసూనాంబ యొక్క దివ్య ఆశీస్సుల్ని అందరికీ అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రజల మధ్య జరుపుకోవడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. బహుశా చాలా వరకు ఒక ఆలోచనకి దేవాదాయ శాఖ, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఇందులో ఇక్కడ సమీక్ష చేసినటువంటి సందర్భంలో అనేక సూచనలు వచ్చాయి. బయట నుంచి వచ్చేటువంటి యాత్రికులంతా ఎక్కడ ఉండాలి, వారి బస్సులు ఎక్కడ ఆగాలి, వారు ఎలా రావాలి ఆలయం దగ్గరికి అని అంటే కొన్ని కొన్ని హోల్డింగ్ ఏరియాస్ని పోలీస్ అధికారులు ఫైనలైజ్ చేస్తారు. కొంచెం టౌన్కి దగ్గరలో ఉన్నటువంటి విశాలమైనటువంటి స్థలాల్లో టూరిస్ట్ బస్సులన్నీ ఆగితే అక్కడి నుంచి ఉచితంగా మినీ బస్సులు, మినీ ట్రావెల్ వెహికల్స్ని పెట్టి దేవాలయం దగ్గరికి అక్కడ భక్తుల్ని చేరవేయడానికి, తిరిగి మళ్ళీ వాళ్ళని తీసుకుపోవడానికి ఏర్పాటు చేయాలని కూడా అనుకున్నాం. అలాగే దేవాలయం ప్రాంగణానికి వచ్చే దారిలో 1-2 హడ్డిల్స్ ఉన్నాయి. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడంలో కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నాం. ఈ శివరాత్రి ఉత్సవాలను పరిగణలోకి తీసుకొని ఒక బైపాస్ రోడ్డుకి కొంత ల్యాండ్ అక్విజిషన్ సమస్య ఉంది, దానికి నిధులు కావాలి అని అడిగితే అది దేవాదాయ శాఖ నుంచి నిధులు ఇవ్వడానికి మేము ఇప్పుడే అనుమతులు ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ మంత్రి గారికి కూడా చెప్పాం. వెంటనే ఆ ల్యాండ్ అక్విజిషన్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి ఆ బైపాస్ రోడ్డు ద్వారా ట్రాఫిక్ని కొంచెం మనం సరళీకృతం చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరమైన డబ్బు దేవాదాయ శాఖ నుంచి విడుదల చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీనితో పాటు ఆలయ అభివృద్ధిలో భాగంగా కొన్ని భవనాల్ని ఇప్పటికే వాటిని స్వాధీనం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఆ